భూమి ఆకాశంబు పుట్టక ముందు, భూమి ఆకాశంబు పుట్టక ముందు ఈ లోకమంత జలమయము. ఏడ చూసినా గాని నీళ్ళే ఉండెనాట. నీళ్ళల్ల పుట్టిండు నిజమైన ముని అల్లముల ప్రభురాజు. ఆగో ముని కొప్పు ముడిసిండు ముని రాజు చూసినవా? ఎప్పుడైతే ఊపిరి రేఖలు రుద్రాక్షమాలలతోటి ఎప్పుడైతే పూజలు చేస్తున్నాడో అదే నీళ్ళల్ల పుట్టింది ఆది పరాశక్తి. ఆది పరాశక్తి అంటే బిడ్డ సామాన్యము కాదు. దాని చేతులు షణ్ణంగి బడితల, కాళ్ళు గంగ పూలి తాళ్ళు, ముక్కు మూల గురుజు పళ్ళు పనిగడి బత్తలు, రోమాలు రోకలి బండలు. పుడితే పుడితేనే ఆది పరాశక్తి ఏలు ఎర్ర జడలు, పందు పల్ల జడలు, నందు నల్ల జడల తోడి పుట్టింది. నిక్కల శూలం సక్కని డమరుకముతోటి పుట్టింది. నొట్ట క్షత్రియ కళ్ళు తోటి పుట్టింది ఆది పరాశక్తి. ఆది పరాశక్తి పెరిగి పెద్దదాయి అల్లముల ప్రభురాజును చూసి ఏమన్నది? యవనానికి వచ్చింది అల్లముల ప్రభురాజు తోటి, ఏమిరా ప్రభురాజా, నా ప్రేమ తీర్చురా, నా కోరిక తీర్చురా అంటే ఆ అల్లముల ప్రభురాజు ఒక్క మాట అన్నాడు. నువ్వెక్కడా నేనెక్కడా, ఆది పరాశక్తివి నువ్వు, నేనేమో మునివరుణ్ణి, నీతోటి సంసారం చేసుడు నన్నుంచి కాదన్నాడు. నిన్ను విడిచిపెట్టా, నీతోటి ప్రేమ ఎత్తనా అని ఎంబడి పడితే ఆది పరాశక్తి బాధ కాగలేక అల్లముల ప్రభురాజు ఒక్క మొగనెమలి అవతారం ఎత్తిండాట. మొగనెమలి అవతారం ఎత్తితే ఆది పరాశక్తి ఆడనెమలి అవతారం ఎత్తింది. మొగనెమలి ఏడ్చుకుంటా పోతంటే ఎంబడి పడ్డది ఆడనెమలి అవతారముతోటి. ఇక నువ్వు నాకు దొరుకుతలేవురా అని గిదగిద ఎల్లి వచ్చి నెమలి అవతారముతోటి మొగ నెమలి ఏడుతాంటే మూడు చుక్కల కన్నీళ్లు తాగింది. ఆగో నెమలికి సంపర్కము లేదు, కన్నీళ్లు తాగితేనే గుడ్ల పెడతదాట. ఆ నెమలి చూసినవా మూడు చుక్కల కన్నీళ్లు తాగి తల్లి దామర పుష్పం మీద మూడు గుడ్లు పెట్టిందాట. ఓ పెద్దలారో, మూడు గుడ్లు పెట్టింది. ఎప్పటోలే దాని నిజ రూపం ఎత్తింది. మూడు గుడ్లల్లకెళ్ళి ఒక్క గుడ్డు వలిగి బ్రహ్మ విష్ణు మహేశ్వరులమని మేము ముగ్గురం అన్నదమ్ములం పుట్టినము. ఒక గుడ్డు వలిగి కింది పొర భూమి, మీది పొర ఆకాశం, ఎర్ర నీలము సూర్యుడు, తెల్ల నీలము చంద్రుడై పుట్టిండు. ఒక గుడ్డు చీగుడ్డు అయింది. ఇప్పటికైనా అప్పటికైనా కోడికి 20 గుడ్లేసినా అల్ల ఒక్క గుడ్డు అన్న చీగుడ్డు అవుతుంది.
ఆ చీకుడ్డయి చెట్లు గుట్టలు పంచభూతాలు పుట్టినాయి. ఆ పంచభూతాలు పుట్టినాయట. ఆ మేము మాత్రమైన ముగ్గురు అన్నదమ్ములం పెరిగి పెద్దోళ్ళం అయినప్పుడు ఆది పరాశక్తి మా దగ్గరికి వచ్చింది. మా అన్న బ్రహ్మదేవుని దగ్గరికి పోయి, ఏమిరా బ్రహ్మ, నువ్వన్న నా ప్రేమ తీర్చురా, నా కోరిక తీర్చురా అంటే మా అన్న బ్రహ్మదేవుడు ఏమన్నాడు? ఓ తల్లి, నువ్వెక్కడ నేనెక్కడా, నీతోటి సంసారం చేసుడు నన్ను నుంచి కాదన్నాడు. అరే నువ్వు నన్ను తల్లి అనకురా, గుడ్డు నాకు బిడ్డ కావాలి, బిడ్డ కొడుకులు నాకు మనవలు కావాలి, నా ప్రేమ తీర్చురా అంటే తల్లివే నువ్వు కొడుకును నేనని దండం పెడితే ఆనాడు ఆది పరాశక్తి నొట్ట క్షత్రి కన్నుతోటి మా అన్న మా యొక్క బ్రహ్మదేవిని భస్మం వేసిందే నాకన్న బిడ్డో. విష్ణుదేవిని దగ్గర వేయింది, నువ్వన్న నా ప్రేమ తీర్చురా అంటే నువ్వు తల్లివే నేను కొడుకుని అన్నందుకు విష్ణుదేవిని సూత భస్మం వేసింది, నా దగ్గరికి వచ్చింది. ఇప్పటికైనా అప్పటికైనా ఏ ఇంట్లో చూడు చిన్నోడంటే చిత్తర పిడుగులే. నా దగ్గరికి వచ్చి నువ్వన్న ప్రేమ తీర్చురా అన్నప్పుడే నీతోటి నేను ప్రేమ చెయ్యాలంటే నా ఇద్దరు అన్నదమ్ములు భస్మమై కుప్పకూలీరు, నా ఇద్దరు అన్నగాళ్ళు బూడిదయ్యే కింద పడ్డారు కదా. నువ్వు మునిగే అన్ని నీళ్ళల్లో పోయి నువ్వు స్నానం అయ్యి, నేను మునిగే అన్ని నీళ్ళల్లో పోతా నేను స్నానం చేస్తా. నీ జడలు తడవద్దు, నీ యొక్క నొట్ట క్షత్రియ కన్ను తడవకుంటా గంగగడ్డ మీద పెట్టి పొమ్మన్నప్పుడే నమ్మింది ఆది పరాశక్తి. దిక్కల శూలం సక్కని డమరుకము, ఎర్ర జడలు పల్ల జడలు, ఎన్ని జోలే పైడు జోలే, ఇవన్నీ తీసి గంగ గడ్డ మీద పెట్టి ఏడేడు సముద్రాలు కలిసే కాడి అయినా గాని దాని మోకాళ్ళ వంటి నీళ్ళు వచ్చినాయి గాని మునిగే అన్ని నీళ్లు రాలేదు. స్నానానికి ఆదిపరాశక్తి పోతే నేను ఆనాడు ఈ జడలేసుకున్న, ఆనాడు ఈ శూలం పట్టిన, డమరుకం పట్టిన, ఆనాడు పెట్టుకున్న బిడ్డో బిడ్డో, ఆనాడు పెట్టుకున్న ఈ నొట్ట క్షత్రియ కన్ను అంతదండి ఆది పరాశక్తినే భస్మం వేసిన నా ఇద్దరు అన్నల లేపుకున్ననే నా కన్న బిడ్డో. నేను ఆనాడు పెట్టుకున్న బిడ్డ ఈనాటికి ఎవరి నుంచి ఎవరిని చూడలేదు బిడ్డ. ఇది పెట్టుకోని బిడ్డ నేను సోకుల పడటానికి కాదు బిడ్డ, నేనయ్యప్పటికి ఆపుతన్న గాని ఎల్లేడు లోకం లోపల ఇది ఎవరు ఆపుకోరు బిడ్డ.
ఈ వస్తువులన్నీ నీకిచ్చిన నా నొట్ట క్షత్రియ కన్ను మీద నీ కాయసు పడ్డది కాబట్టి ఒక మాట చెప్పుతున్నా, రానున్న కాలం లోపల భూలోకం ముట్టనున్నది, భూలోకం పెరగనున్నది. పార్వతీదేవి కడుపుల నువ్వు పుట్టినాక నీ పేరు మీద గుళ్ళు కట్టేది ఉన్నది, గోపురాలు కట్టేది ఉన్నది. పంబాల ఆటలు తమిడిక మోతలతోటి, ముందట ముద్రగాడ వెనుక భావనముతోటి నీ పేరు మీద 12 బీగాల పట్టు వరిసి పట్టుకాడ మాత్రమైనా గాని నీ పేరు మీద జిష్టి కుంభం పోసేది ఉన్నది. జిష్టి కుంభం అంటే బిడ్డ తెల్లటి బట్ట లోపల అన్నం పోసి, ఆగో తెల్లటి బట్ట లోపల అన్నం పోసి పంబాల ఆటలతోటి తమిడిక మోతలతోటి నీ పేరు మీద పండుగలు చేస్తే ఎల్ల కాలం అంటే నొట్ట క్షత్రియ కన్ను నీకు ఇయ్యవోను, నొట్ట క్షత్రియ కన్ను ఒక్క గడియ సేపు నీకిస్తా, నువ్వు ఎవరిని చూడద్దు. నీ ముందట దిష్టి కుంభాన్ని నువ్వు చూసిందంటే, నొట్ట క్షత్రియ కన్ను తోటి నువ్వు దిష్టి కుంభము చూసిందంటే అది తెల్లగున్న అన్నమే నా బిడ్డో, అది తెల్లగున్న అన్నమే నా బిడ్డో, అది ఎర్ర సర్కారు వాడే నా బిడ్డో, అది ఎర్ర సర్కారు వాడే నా బిడ్డో, నీకు గప్పుడే ఇత్తనమ్మా నా బిడ్డో, నీకు ఎల్లకాలం ఇయ్యవోనే నా బిడ్డో. గడియసేపు దిష్టి కుంభాన్ని చూడటానికే నొట్ట క్షత్రియ కనిపిస్తగాని ఎల్లకాలం ఇయ్యను అన్నాడు. చల్ పుట్టు పుట్టు కన్న బిడ్డ నా బిడ్డో,
కన్న బిడ్డ నా బిడ్డ
నా చేతుల్లో పుట్టుగానే శంకరుడు.
అయ్యో చేతుల్లో కొట్టు అనే శంకరుడు.
చలో తండ్రి మాటలు రో బిడ్డే విన్నాది,
తండ్రి మాటలు రా బిడ్డ విన్నాది,
తండ్రి మాటలు రో బిడ్డే విన్నాది.
తండ్రి మాటలు రా బిడ్డ విన్నాది.
చేలువర హరమాదేవ్ కుమార తండ్రి మాట బిడ్డ ఉన్నది, మాటలు మంత్రాలు అష్టమిగిరియాలు ఎల్లెల్లారా వేదాలురా కొల్లాసిరి మంతురాలురా గొప్పంగరా చదువుకున్నది తండ్రి గడుక యాపాకురా ఒళ్ళు మీదరా పట్టుకున్నది పుట్టు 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 అంటేరా యాపకాయంత లింగామాయి చేతుల్లో పుట్టినదే రామ రామ.
కాల్వాయి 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 కాల్వాయి. చేతుల్లో పట్టినదే రామ రామ.
యాపకాయంత లింగమై అరి చేతుల పుట్టిందే సౌడలమ్మో.
అయ్యో రామ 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 రామ
ఇక సంబూరపడ్డడేమో రామ రామ.
రామ రామ.
సౌడలమ్మను చూసిన యాపకాయంత లింగం ఏసారు చేతుల పట్టుకొని పార్వతమ్మ కడుపు లోపల ఈ సంతాన బలమెత్తన అని ఎప్పుడైతే బ్రాహ్మణ అవతారము తోటి గుడి కాడ ఉండంగా ఇక పూజలల్ల చేసినది పార్వతి,
అయ్యా పూజల ఎదురాది పార్వతి,
పూజలల్ల చేసినది పార్వతి.
ఎదురాది పార్వతి.
ఇక బ్రాహ్మణయ్య బయటికి రావా నాయనా,
ఆ రావణ వేడికి రావో నాయనో,
ఇక తానెల్లి వచ్చినది పార్వతి.
వాళ్ళు వచ్చినది పార్వతి.
నా ఏమిటయ్య బ్రాహ్మణయ్య బ్రాహ్మణయ్య
ఏమిటయ్యా బ్రాహ్మణయ్యా బ్రాహ్మణయ్యా?
ఏమిటయ్యా బ్రాహ్మణయ్యా బ్రాహ్మణయ్యా,
అయ్యా ఏమిటయ్యా బ్రాహ్మణయ్యా బ్రాహ్మణయ్యా?
నేను పూజలంతా కట్టినాను బ్రాహ్మణయ్యా.
బ్రాహ్మణయ్యా.
అయ్యా బ్రాహ్మణయ్యా, తే, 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 తే.
ఆగే. సంతాన బలం అంటే అంత సంబరపడుతున్నావు. ఏం పడుతున్నావు బిడ్డ?
పొంగు.
పొంగుల ఈ ఫలం ఎత్తే కొంట బలం ఉన్నది బిడ్డ.
మరి ఓట్లే.
ఓడిలోనే ఈ ఫలం ఎత్తే ఒలికిపోతుంది బిడ్డ.
మరి సింగులల్లే.
సింగుల్లో ఈ ఫలం ఎత్తే సిరిగిపోతుంది బిడ్డ.
మరి దోసిట్లే.
దోషిట్ల ఈ ఫలం ఎత్తే.